నిలబడపడ్డా. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ అమ్మాయి పేరు శివరుద్రమ్మ, వికలాంగుల పాప. ఈ పాప ప్రతిరోజు ఈ అమ్మాయి నాకు సైకిల్ ఇప్పించనా, సైకిల్ ఇప్పించనా అని చెప్పి నన్ను చాలా ప్రెజర్ పెట్టింది. ఈరోజు మనం ఈ అమ్మాయికి ఆర్డిటి సహకారంతో, ఆర్డిటి సహాయంతో మనం ఈ అమ్మాయికి సైకిల్ తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇది యాక్చువల్గా ఆర్డిటి వాళ్ళు ఫ్రీగా ఇవ్వరు. దీనికి మనం దగ్గర దగ్గర మూడు వేల రూపాయల దాకా ఖర్చు పెట్టాం. అసలు ఆ మూడు వేల రూపాయలు నేనే ఖర్చు పెట్టి ఆ అమ్మాయికి ఇప్పేయాలని రెడీ అయ్యాను. ఆల్రెడీ డబ్బులు ఇచ్చి పంపించాను నేను. కానీ మా చిన్ననాటి స్నేహితుడు కె రవిచంద్ర అని నాకు చాలా చిన్ననాటి స్నేహితుడు, ఇది ఒక్కసారి నాకు అవకాశం ఇయ్యి, ఆ అమ్మాయికి నేనే డబ్బులు కట్టి ఆ సైకిల్ ఇప్పిస్తానని చెప్పి రిక్వెస్ట్ చేయడం వల్ల రవిచంద్రతో ఆ డబ్బులు తీసుకొని ఈ అమ్మాయికి సైకిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ అమ్మాయి చాలా సంతోషంగా ఉంది. ఏమ్మా, నీకు సంతోషం ఉందా? ఆ? ఎవరు ఇప్పించారు ఇప్పుడు సైకిల్ నీకు?
నువ్వే.
ఆ, సంతోషం కదా నీకు? ఆ? చాలా బాగా. ఇప్పుడు ఎక్కడ నువ్వు దూరం పోకుండా, కింద పడకుండా నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా. Okay, thank you.